ఇవి కాకుండా జనరల్గా మీకు మనుషులతోని అనుకోకుండా రాంగ్ వీలు గొడవలు కానీ లేకపోతే మనస్పర్ధలు కానీ వేదాభిప్రాయాలు దానివల్ల మీరు కెరీర్లో ఇబ్బంది పడ్డవి ఎప్పుడైనా ఉన్నాయండి నాకు ఉన్నా ఏదైనా మాట్లాడుతున్నాయి ఆ సంగతి మీ తెలుసు కదా ఉంటే ఓపెన్ ఓపెన్ లేదు చాలా చాట్ గా మాట్లాడటం చాట్ కాదు అదే బొమ్మ మీద అనేస్తారు దానివల్ల మీకు ఎప్పుడు ప్రాబ్లమ్స్ రాలేదండి రాలేదండి ఆశ్చర్యం ఎందుకంటే సినిమా ఇండస్ట్రీలో చాలా గబుక్కుమని టైం అంటారు అదే టైం బాగున్నప్పుడు అన్ని కలిసి వస్తాయి అదే గణేష్ సినిమా ముందు కూడా మీరు ఎవరినో దూషించారని ఇంకా కోట శ్రీనివాసరావుని బ్యాన్ చేయాలి సినిమా ఇండస్ట్రీలో అనుకున్నారని బట్ ఇమీడియట్ నెక్స్ట్ డే సురేష్ బాబు గారు మిమ్మల్ని గణేష్ సినిమాలో బుక్ చేశారని ఏదో మాట్లాడుకున్నారండి అప్పుడు ఏదో అనుకుంటారండి వాళ్ళు అదేలేండి అనుకుంటా ఇందాక మీరు అన్నట్టుగానే ఇందాక మీరే అన్నారు కదా ఇప్పుడు చౌదరిస్ని నేనేదో సపోర్ట్ చేసి మాట్లాడానని అందరినీ నన్ను కామెంట్ చేశారు తప్పండి అది అనకూడదు నేను చెప్పాను కరెక్టే కదా నేను చెప్పిన సమాధానం కరెక్టే కదా తొంభై ఐదు పర్సెంట్ వాళ్ళ తిన్నాం అది తిందాం అదేలేంటే సినిమా ఇండస్ట్రీలో మరి మొదటి నుంచి కూడా వాళ్ళు మేకర్సు అదేదండి అది ఇప్పుడు అది అర్థం చేసుకోవాలి అవతల వాడు అంతే మాట పొరగా మాట్లాడటానికి అదే ఇలాంటివి ఇలాంటి గబుక్కుని అర్థం చేసుకుందాం అన్న అర్థమయ్యే విషయాలు కాదండి కోట శ్రీనివాసరావు సడన్ గా ఈరోజు చౌదరీస్ని ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు అని ఏవో ఆలోచనలు ఏదో పని లేని అడుగుతుంటే రకరకాలు వస్తాయి అదండి ఇంకే ఇప్పుడు మామూలుగా మీరు ఇండస్ ఎంత నేను గర్వంగా చెప్పుకుంటానంటే నాయుడు గారు ఆ స్టూడియో ఫ్లోర్ ఓపెన్ చేశారు స్టూడియో కట్టి ఆ ఫ్లోర్ మీ జనార్దన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఆయనతో ఓపెన్ చేయాలని ఆయన ఒక అరగంట ముప్పై గంట లేట్గా వచ్చారు వాళ్ళు చిన్న గొడవ కూడా అయింది మోహన్ బాబు నాకు లేదా ఈ ఎంటర్టైన్మెంట్ అది ఇది గోపాలరావు అందరూ ఉన్నారు అందరూ వచ్చారు మోహన్ బాబు మాట్లాడుతూ ఇప్పుడు దుష్టుడు వచ్చి ఎంటర్టైన్ చేస్తాడు మన నేను వెళ్ళి మామూలుగా అది ఎప్పుడు ఇలాంటి చూడటం అలవాటు లేదండి అయినా సీనియర్ దుష్టుడు చెప్పినప్పుడు చేయకపోతే బాగుండదు కదా అన్నారు అయినా దుష్టుడు అంటారు సారీ నేను ఎందుకు చెప్పాలి నేను తప్పని లేదే న్నావు కదా నేను సీనియార్టీ చెప్పాను గోపాలరాజు వాళ్ళ కోట బేస్ ఆ స్టాండ్ మీద ఉండేవాడు అని చిన్న గొడవ కూడా అయింది సరే అలా ఆ టైంలో ఆయన వచ్చాడు ముఖ్యమంత్రి గారు రాగానే రిబ్బన్ కట్టింగ్ పెట్టారు పెట్టంగానే అప్పుడు నాయుడు గారు ఆ కోట అక్కడ ఉన్నయా అన్నాడు వచ్చాను వీడ వీటితో పాటు తను తింటాయండి వాడు వీళ్ళిద్దరూ కాంబినేషన్ చూస్తే నాకు బోరు కొట్టిన కూడా చూస్తాను కామెడీ బాగుంటుందో ఇది అన్నాడు అయితే రిబ్బన్ కట్ చేశాను అయితే కావును వాడి గురించి వాడిని ఎందుకు రమ్మన్నారు అంటే నాయుడు గారు అన్నాడు ఈ ఫ్లోర్ వీడిదేనండి అన్నాడు ఈ ఫ్లోర్ వీడిదే అన్నాడు కోటది ఫ్లోర్ నాదంటాడు ఏంటంటే అనుకుంటే ముప్పై రెండు లక్షల్లో అగనా పెళ్లి అంటే ఒక సినిమా తీశానండి అది రిలీజ్ అయిన తర్వాత నా ముప్పై రెండు లక్షలు కాకుండా కోటి ఎనభై లక్షలు కలెక్ట్ చేసింది అన్నాడు ఆ డబ్బు తను చని గడ్చు ఎట్లా మర్చిపోతానండి అది చాలా గొప్ప విషయం కదండి మరి ఎవరు ఒప్పుకుంటారు ఇలాగా తర్వాత సినిమాల్లో ఆడువారి వారు మాటలు కదా అవును సినిమాలకు వెంకటేస్తా ఆ సినిమాలో ఒక మంచి అది చాలా బాగుంటుంది ఏడ్చేవాళ్ళు ఏడుస్తారు కూడా ఏడిపోతుంది తర్వాత సినిమా తీసి కూడా నాకు ఈ వేసం అది చూసిన తర్వాత పెట్టాన ఏమైనా సరే ఏడిపించాలి అన్నాడు విషయం ఉండాలి కదండి ఏడిపించినట్టు అలాగే బోల్డ్ ఇన్సిడెంట్లు కానీ చాలా గొప్ప ఇన్సిడెంట్ ఇది మాత్రం అంటే ఏ నటుడైనా జీవితాంతం గర్వపడాల్సినంత గొప్ప ఇన్సిడెంట్ అది అవునండి ఎందుకంటే ఇప్పుడు ఆయన డబ్బులు పెట్టి తీసారు సినిమా హిట్ అయింది డబ్బులు వచ్చాయి మీ పేరు చెప్పనక్కలేదు కదా ఇప్పుడు ఇవాళ అయ్యో ఓ బాహుబలి ఎంత కలెక్ట్ ముప్పై రెండు లక్షలు ఎక్కడ ముప్పై రెండు లాభం వస్తుందేమో కానీ అందరికి ఒక మాట చెప్తానండి బాహుబలి రాజమౌళి గారు గొప్ప డైరెక్టర్ బ్రహ్మాండంగా వన్ టూ తీశాడు ప్రపంచ ఖ్యాతి కానించింది కలెక్షన్లో కానీ డైరెక్టర్ కానీ అన్నీ జరిగినాయి అంత గొప్పవాడు అంత గొప్ప సినిమా ఆ సినిమా రిలీజ్ ముందు ఆరు నెలల ముందు నుంచి మనం ఎక్కడికి వెళ్ళి మన వెనకాల బాగువాలి బాగుగాలి బాగుగాలి అడ్వర్టైజ్ చేశారు అంత గొప్ప అంటే వ్యక్తిగా ఆయన మంచి పేరు ప్రతి మంచి డైరెక్టర్ ఇవాళ ఎవరు అనుకుంటున్నారు దాని గురించి అదే మరి ఓల్డ్ మాయాబార్ ఇవాళ ఆరు ఆ సినిమా లేదంటే టీవీలో ఆరు ఆరేళ్ళ కుర్రాడ ది కూర్చుంటారు ఆ రామలింగ గారు వంగర సుబ్బయ్య గారు మోన్ చేసి వచ్చి మీద వాసి మొడతలు పట్టడం ఆ సాంబరం పళ్ళ అవసరం కంట మళ్ళీ చేయకపోవడం చేయటం ఆ షార్ట్లు తీస్తారు ఇవాళ సినిమా తీయాలంటే లక్షలు ఖర్చు పెడతారు అప్పుడు ఉన్నది ఎంత సినిమా చూపించింది ఎంత మంచి టెక్నాలజీ అస్సలు లేదు కదా మరి ఆ వాడు వాడే కర్రలు కూడా వెళ్ళి ఏంటి ఇవన్నీ అలా తీశారంటే అసలు టోటల్ గా మ్యాజికల్ కదండి మాయాబజార్ కంప్లీట్ మ్యాజిక్ టైటిల్ తగ్గట్టుగా మాయాబజార్ అది ద్వారకా నగరానికి వచ్చినప్పుడు కానీ మొన్న మధ్యన ఒక కుర్రాన్ని అడిగాను ఒక నటుడు కొత్త నటుడు ఏమనుకుంటారా ఆ సినిమా ఏమి సార్ ఓల్డ్ ఇస్ గోల్డ్ అన్నాడు పిచ్చి అది కాదు నువ్వు గుర్తుంచుకోవాలి ఇంకోటి గుర్తుంచుకో ఏంటన్నాడు

తెలుసుకోవాలి ఇవన్నీ అవును హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్